Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, బీర్బల్ తెలివి. ఒకసారి అక్బర్ తన రాజ్య సందర్శనకు వెళ్ళాడు. ఈ క్రమంలో ఆయన ఓ గ్రామంలో అడుగుపెట్టాడు. అక్కడ ఆయన్ను ఓ విషయం ఆకర్షించింది. ఓ మహిళ తన ఇంటి పనంతా తానే చేసుకుంది. పాత్రలు తోమడం, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, ఇలా రోజంతా ఏదో పని చేసుకుంటూనే కనిపించింది. తర్వాత కొన్ని రోజులకు అక్బర్ తన రాజధానికి చేరుకున్నాడు. రాణికి సేవలు చేస్తున్న పరిచారకులందరినీ వెంటనే విధుల్లో నుంచి తొలగించాడు. ఇకపై పనులన్నీ సొంతంగా చేసుకోవాలని రాణిని ఆదేశించాడు. ఆమె నిర్ఘాంతపోయింది. తన వల్ల కాదని చెప్పినా అక్బర్ వినలేదు. ఆ గ్రామీణ మహిళ అన్ని పనులు చేసినప్పుడు నువ్వెందుకు చేసుకోలేవు అని వాదించాడు. తన మాటలు ఖచ్చితంగా పాటించాల్సిందే అని అన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. అంతంత పని చేయడం రాణి వల్ల కాలేదు. ఎలాగైనా ఈ సమస్య నుంచి బీర్బల్ తనను బయటపడేయగలడేమోనని యోచించింది. అతడికి విషయం మొత్తం చెప్పి సాయం చేయమని కోరింది. ఇంత సున్నితమైన సమస్యను ఎలా పరిష్కరించాలో ముందు బీర్బల్కు అర్థం కాలేదు. కాసేపు ఆలోచించిన తర్వాత ఓ ఉపాయం తట్టింది. ఓ రోజు ఉదయాన్నే అక్బర్ తోటకు వెళ్ళాడు. అక్కడ మొక్కలన్నీ వాడిపోయి కనిపించాయి. అక్బర్ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. తోటమాలిని పిలిచి చీవాట్లు పెట్టాడు. అటు చూడు, మొక్కలు ఎలా వాడిపోయాయో, వాటికి నీళ్లు ఎందుకు పోయలేదు అని ప్రశ్నించాడు. ప్రభూ, మన్నించండి, మొక్కలకు నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదని బీర్బల్ చెబితేనే నేను మానుకున్నాను. ఇందులో నా తప్పేమీ లేదు అని తోటమాలి వినయంగా చెప్పాడు. అసలే కోపం మీద ఉన్న అక్బర్కు బీర్బల్ చేసిన పనికి మరింత ఆగ్రహం వచ్చింది. వెంటనే బీర్బల్ని పిలిపించి, ఎందుకిలా చేశావు అని గట్టిగా అడిగాడు. ప్రభూ, అడవిలోని చెట్లకు మొక్కలకు ఎవరైనా నీళ్లు పోస్తారా? అసలు అక్కడ వాటికి సంరక్షకులు ఉండరు కదా. అయినా అవి ఎండి మోడవకుండా బాగానే బతుకుతున్నాయి. అలాంటప్పుడు మన తోటలోని మొక్కలకు చెట్లకు మాత్రం ప్రత్యేకంగా నీళ్లు పెట్టడం ఎందుకని నేనే వద్దన్నా అని సమాధానం చెప్పాడు బీర్బల్. అడవిలో పెరిగే మొక్కలకు మనం ఉద్యానవనంలో పెరిగే మొక్కలకు తేడా లేదా అని బీర్బల్తో అనబోయిన అక్బర్కు, మరి అపురూపంగా పుట్టి పెరిగిన మహారాణికి చిన్ననాటి నుంచి పనులు చేయడం అలవాటైన మహిళలకు తేడా లేదా అని బీర్బల్ అడుగుతున్నట్లు అనిపించింది. తను చేసిన తప్పేమిటో అక్బర్కి అర్థమైంది. మరుసటి రోజు నుంచే రాణి మహల్కు పరిచారకులు పనిలోకి వచ్చారు. రాణి బీర్బల్కు కృతజ్ఞతలు చెప్పుకుంది.